ఏ ఇమేజ్ జెమిని ఏఐ ద్వారా క్రియేట్ చేసినదా అని ఎలా తెలుసుకోవచ్చు? గూగుల్ జెమిని SynthID అనే technology ద్వారా ఏఐ జనరేట్ చేసిన ఇమేజెస్ని
SynthID అనేది గూగుల్ డీప్మైండ్ అభివృద్ధి చేసిన ఒక technology. SynthID అంటే ఏమిటి? ఇది ఒక డిజిటల్ వాటర్ మార్క్ లాంటిది. యూసర్స్ నకిలీ సమాచారాన్ని అరికట్టడం, క్రియేటర్ల హక్కులు.
మనం చూసే ఇమేజెస్లో ఏఐ చాలా చిన్న చేంజెస్ చేస్తుందని మీకు తెలుసా? ఏ చేంజెస్ పిక్సెల్స్ లెవెల్లో జరుగుతాయి, అవి మనకి కనపడవు. కానీ కంప్యూటర్ మాత్రం ఈ
ఇంకా ఆడియో, శబ్ద తరంగాలలో సౌండ్ వేవ్స్ మార్పులు చేస్తుంది. టెక్స్ట్, పదాల కూర్పులో ప్యాటర్న్స్ చిన్న మార్పులు చేసి గుర్తిస్తుంది.
SynthID అనేది చాట్ జీపీటీ, ఓపెన్ఏఐ ద్వారా సృష్టించిన ఇమేజ్లను గుర్తించలేదు. Gemini ai tools మాత్రమే. Other technology tools don't scan.
ఫైనల్గా SynthID అనేది గూగుల్ ప్రోడక్ట్.